హలో అందరికీ, welcome to our channel. నేను చూపించబోయే ఈ రెసిపీ ఏంటంటే రాజ్మాస్ కర్రీ. ఈ రాజ్మాస్ కర్రీలో చాలా పోషకాలు అయితే ఉంటాయి. హెల్త్ కూడా చాలా మంచిది, మీ పిల్లలకి చాలా మంచిది. ఇంకా వీటిలో ఎన్నో పోషకాలు ఉంటాయి కదా. ఇది నైట్ డిన్నర్లోకి, చపాతీలోకి, జీరా రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా రాజ్మాస్ని నైటే టూ టైమ్స్ కడుక్కొని నానబెట్టుకోవాలి ఎయిట్ అవర్స్ అలా. అవి నానిన తర్వాత మళ్ళీ ఒకసారి కడుక్కొని అందులో కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా ఉడికించుకోవాలి స్టవ్ మీద కొద్దిగా ఉప్పు వేసుకొని. ఉడికిన తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఫోర్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, ఇలా ఉల్లిపాయలు, రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకొని ఉల్లిగడ్డ అనేది ఇలా బాగా ఫ్రై అయ్యేలాగా బాగా కలుపుతూ కలుపుతూ అందులోకి కరివేపాకు కూడా వేసుకొని టూ మినిట్స్ వరకు మూత అయితే పెట్టుకోవాలి. ఇలా మూత తీసిన తర్వాతకి మళ్ళీ బాగా కలుపుకొని అందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనం ఇంట్లో తయారు చేసుకున్న పేస్ట్ అయితే చాలా బాగుంటుంది, షాప్స్లో కాకుండా. ఇలా కలుపుతూ కలుపుతూ ఒక రెండు మూడు టమాటాలు అయితే కట్ చేసుకొని ఇప్పుడు అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి వన్ స్పూన్ ఉప్పు అయితే వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే మూత పెట్టుకోవాలి, టమాటాలు మంచిగా ఉడికే వరకు. ఇలా టమాటాలు ఉడికాయో లేదో చూసుకోవాలి. ఇలా కలపటం వల్ల టమాటాలు ఫ్రై అవుతాయి కదా ఆల్రెడీ, అవి అనేది కలపడం వల్ల ఇంకా మెత్తగా మంచిగా ఉడికిపోతాయి. ఇలా బాగా ఉడికిన తర్వాత వన్ స్పూన్ కారం అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా మంచిగా కలుపుకోవాలి. కారం అనేది ఉల్లిగడ్డలకి టమాటాలకు బాగా పట్టేలాగా ఇలా బాగా కలిపిన తర్వాత ఉడకపెట్టుకొని పక్కకు పెట్టుకున్న రాజ్మాస్ ఉన్నాయి కదా, ఆ ఉడికించిన వాటర్తో పాటు వేసుకోవాలి రాజ్మాస్ అందులోకి. ఆ వాటర్ తీసేస్తే అందులో ఉన్న పోషకాలు అయితే ఏమీ ఉండవు, వాటర్లోనే అసలైన పోషకాలు ఉంటాయి ఉడికించుకోవడం వల్ల. అందుకే వాటర్తో పాటు రాజ్మాస్ అందులో వేసుకోవాలి. కర్రీ కూడా చాలా బాగుంటుంది టేస్ట్గా. ఈ కర్రీ తెలియని వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. గురించి తెలిసిన వాళ్ళు ఇంకా ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోస్ ఎక్కడి వరకు వెళ్తున్నాయో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ప్లీజ్ మీ లొకేషన్ కామెంట్ చేయండి. Thanks for watching.